ఇల్లందకుంట మండలంలోని సిరిసేడు ప్రాథమిక సహకార సంఘానికి నాలుగు వందల యాభై యూరియా బస్తాలు వచ్చాయి. చుట్టుపక్కన ఉన్న పది గ్రామాలకు కూడలిగా ఉన్న ఈ ప్రాథమిక సహకార సంఘం ద్వారా వచ్చే యూరియా బస్తాల కోసం ఎక్కువ సంఖ్యలో రైతులు రావడంతో తోపులాట జరిగింది. దీనికి తోడు ఉదయం నుండి వర్షం కురుస్తున్నా కానీ యూరియా బస్తాల కోసం రైతులు క్యూ లైన్లలో నిలబడి బస్తాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. యూరియా కోసం రైతుల మధ్య జరుగుతున్న తోపులాటను తెలుసుకున్న పోలీసు సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని వారిని సముదాయించే ప్రయత్నం చేయగా రైతుల మధ్య వాగ్వివాదాలు జరిగాయి. దీంతో యూరియా పంపిణీ నిలిపివేసి బుధవారం పోలీసుల సమక్షంలో పంపిణీ చేయాలని ప్రాథమిక సహకార సంఘం అధికారులు సూచించడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సొసైటీకి వచ్చిన యూరియా బస్తాలను వెనువెంటనే ఇచ్చివేసినట్లయితే సమస్య ఉండదని, ఎక్కువ సంఖ్యలో రైతులు ఉండడం వల్ల తిరిగి మళ్లీ యూరియా బస్తాలు ఇచ్చే విషయాన్ని వాయిదా వేయడం వల్ల ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయని వారు పేర్కొన్నారు. యూరియా బస్తాల కోసం ఉదయం నుండి అన్ని పనులను వదులుకొని సొసైటీ ఎదుట బారులు తీరడం జరిగిందని, అధికారులు రైతుల బాధను అర్థం చేసుకుని యూరియాను సప్లై చేయాలని కోరారు.
వర్షం ఇవాళ మార్నింగ్ నుంచి కొడుతూనే ఉన్నది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి అవి ఉంటాయా? ఎనిమిది గంటల టైం పెట్టి ఇక్కడ వాళ్ళు తీసుకోరా? ఇప్పుడు పొద్దున ఆరు గంటలకు వచ్చినాం.
మొత్తం ఇప్పుడు ఇయ్యము, వర్షం పడతా వత్తలేరు, మీరు వెళ్ళిపోండి, రేపు రాపోయారు అన్నారు. అన్న తర్వాత మేము వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఇచ్చిన మొదలు పెట్టారు. ఈ ఇచ్చిన తర్వాత ఈ ఉన్న బాబుతో ఇరవై ముప్పై మంది కన్నారా, ఈ ఇరవై ముప్పై మంది ఇంటికి వేర్రా. ఇప్పుడు వెనక వచ్చిన వాళ్ళకి బత్తాలు దొరికినాయి. లే ఇప్పుడు మొదలు తెల్లారిన కానించి ఉన్న బాబుతో ఎక్కడ పోవాలి? రేపు కూడా గదే పరిస్థితి కదా. దొబ్బేసుకుంటే వీళ్ళు ఎన్నుకున్న బాబుతో ముందర వాయిరి, వీళ్ళ పరిస్థితి ఏం కావాలి? రేపు కూడా గదే అవుతుంది. అయితే ముసలాయన ఉన్నాడు, ఆ ముసలాయనకి ఎట్లా దొరకాలి?
ఆధార్ కార్డు తీసుకొని లైన్ పెట్టి ఒక్కొక్కరికి ఇచ్చేయండి సార్.
ఆధార్ కార్డు నా జేబు ఉన్నది, ఉండే ముసలాయన, ఆ ముసలాయన డోర్ కార్డు వేయండు.
మీరుండి ఆధార్ కార్డు కుప్ప పెట్టుర్రి.
డోర్ కార్డు పోయిన తర్వాత ముసలాయన డోర్ కార్డు వేయండు. ఆ డోర్ ఆ ముసలాయన దొబ్బెత్తాను, ముసలాయన ఎడిపోవాలి?
ఒకటి వినండి, రేపు ఒక సిస్టమేటిక్ తోటి ఇప్పిద్దాము.
నేను చెప్పిన కూడా అదే చెప్పిన సార్, ఖచ్చితంగా వాళ్ళ రమానూరి పోలీసు వాళ్ళ రమానూరి ఇట్లయితే ఎవరినారు రారు సార్, సీనన్న చెప్పా అని చెప్పిన నేను. ఏ ఎందుకన్నా అంత బరారింటారు అని చెప్పి ఎక్కడికి వచ్చింది వీడికి కథ? ఇది ఇట్లా అయింది కథ.